ముందుగా ఒక మంచి సినిమాను ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. రెగ్యులర్ కమర్షియల్ ఫార్మాట్లో కాకుండా ఒక అర్థవంతమైన మీనింగ్ఫుల్ మెసేజ్తో సినిమా చేయాలి, ఒక మంచి సినిమా తీసామని అందరి చేత అనిపించుకోవాలి, అప్రిషియేట్ చేయించుకోవాలి అనిపించుకున్న సినిమా చేసాము. మొదటి ప్రయత్నంగా అరుణాచల్ క్రియేషన్స్ అధినేత కృష్ణ గారు నాకు ఈ అవకాశం ఇచ్చి ఇలాంటి సినిమా చేయడానికి ముందుకు వచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు. కానీ మా ఆనందం గాలిలో పెట్టిన దీపం అయిపోతుంది. మేము ఎంతో కష్టపడి రెండేళ్ల పాటు నేను కథ రాసుకుని ఒక హీరోని ఒప్పించి ఆ హీరోతో ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు ట్రావెల్ చేసి ఆయన సహాయ సహకారాలతో ఒక ప్రొడ్యూసర్ గారి కష్టం ఒక ఇరవై ముప్పై ఏళ్ళ పాటు ఇండస్ట్రీలో ఉండి అన్ని రకాల డిపార్ట్మెంట్స్లో పనిచేసి సినిమా తీయాలి, సినిమా కళగా ప్రాణం అని పెట్టుకుని ఈయన సినిమా తీసి కష్టపడి ఏం కావాలంటే అది ఇచ్చి, ఈ సినిమాకి ఈ సీన్కి ఇది కావాలి ఇది కావాలని ఇచ్చి మాకు డబ్బు కుమ్మరించి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు రక్తం రక్తం కష్ట పారపోస్తుంది. అంటే మీరు మేకింగ్ వీడియో చూస్తే యూట్యూబ్లో తెలుస్తుంది మేము ఎంత కష్టపడ్డాము. అలా చూసి సినిమా తీసామండి. బాగా వచ్చింది సినిమా. మొట్టమొదటి చూసింది సెన్సార్ బోర్డు వాళ్ళు అభినందించారు, బ్రహ్మాండంగా వచ్చిందండి సినిమాని. తర్వాత మీ ముందుకు వచ్చాం, అభినందించారు, ఓపెనింగ్స్ వర్షం కురిపించారు, బ్రహ్మాండంగా ఉందని అందరూ అన్నారు. ఇండస్ట్రీ నుంచి ఫోన్లు వచ్చినాయి, హీరోల నుంచి ఫోన్లు వచ్చినాయి. కానీ ఎంతసేపు ఈ ఆనందం మాకు, ఎంతసేపు అండి? గాలిలో దీపం పెడితే ఎంతసేపు ఉంటుందో తెలియనట్టుగా ఈ ఆనందం మాకు ఎంతోసేపు లేదు. నూన్ షో అయిపోగానే థియేటర్స్లో పాటు కంప్యూటర్స్లో కూడా వచ్చేసింది సినిమా. పైరసీ ఏంటండి పైరసీ ఇది అంటే? నోట్లో అన్నం పెడితే గొంతు కోసేసినట్టు, పొట్టదాకా వెళ్ళట్లా మాకు ఆహారం. గొంతులో అన్నం పెడతారు, అమ్మ అన్నం పెట్టింది గొంతులో, నోట్లో గొంతు కోసేసాడు వాడు వచ్చి, పొట్టదాకా వెళ్ళట్లా, అమ్మ అన్నం పెట్టానే అంటుంది, వెళ్ళాలిగా పడు కడుపులోకి. అంటే ఒకటండి, ప్రతి ఇండస్ట్రీలో ఉంటుంది ఈ బాధ. మీ మీ వ్యాపారాల్లో ఇప్పుడు ఒక పిల్లాడు ఉన్నాడు, కష్టపడి పనిచేశాడు, చదివాడు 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 చదివాడు, ఫస్ట్ మార్క్ కొట్టాలి, పది మంది చేత శభాష్ అనిపించుకోవాలి, పరీక్షకి వెళ్ళాడు. పక్కన వాడు పేపర్ కొనేసుకొస్తే క్వశ్చన్ పేపరు, వీడి పరిస్థితి ఏమిటి? క్వశ్చన్ పేపర్లు అమ్మేసినట్టు, క్వశ్చన్ పేపర్లు అవుట్ చేసినట్టుగా పైరసీలు వస్తున్నాయి సార్. మాకు సినిమా నాలుగు డబ్బు, మేము సినిమా వ్యాపారం టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ లాభాలతో నడుస్తుంటుంది. వంద సినిమాలు వస్తే ఇరవై సినిమాలు ఆడతాయి. ఆ ఇరవై సినిమాల్లో పది సినిమాలకి డబ్బులు ఎక్కువ వస్తాయి, మిగతా సినిమాలకి పది సినిమాలకి దాని దానికి పెడితే సరిపోతుందిరా. డిస్ట్రిబ్యూటర్లు పెళ్ళాల మెడలో తాక పుస్తులు తాకట్టు పెట్టుకొచ్చి డబ్బులు కడుతుంటారు. ఎగ్జిబిటర్లు, theatre owners, canteen owners, cycle stand owners, car stand owners, అందరూ కూడా ప్రతి సినిమాకి ప్రాణాలు తాకట్టు పెట్టి మీకు సినిమా చూపించాలి, ప్రేక్షకులకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. దానికి తోడు ఇదివరకు ప్రింట్ ఉండేది, ఇప్పుడు క్యూబ్ వచ్చింది, యూఎఫ్ఓ వచ్చింది, డిజిటల్ స్క్రాబుల్ వచ్చింది, పిహెచ్ఎక్స్ పిహెచ్డి, దానికి మళ్ళీ డబ్బులు పెట్టి మొత్తం థియేటర్ రెడీ చేయాలి. మళ్ళీ డాల్బీ అన్నారు, అదన్నారు, ఏదో బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇద్దాం, డిటిఎస్ చేద్దాం, డాల్బీ చేద్దాం, డాల్బీ అట్మాస్ అందాం, అల్ట్రా స్టూడియో, ఇట్లాంటి సౌండ్ సిస్టమ్స్, ఇలాంటి ప్రొజెక్షన్ సిస్టమ్స్తో థియేటర్లో ప్రేక్షకులకి మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఇద్దామని చెప్పి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో కష్టాలు పడి మేము ఎవడు రోడ్డు మీదకి వస్తాడో, ఏ శుక్రవారం ఎవరు రోడ్డు మీదకి వస్తారో ఎవరికి తెలియదు. ఎవడో శుక్రవారం ప్రతి శుక్రవారానికి రోడ్డు మీద రావటం అయిపోతుంది, కానీ రోడ్డు మీద ఉన్నవాడు సింహాసనం ఎక్కే దాఖలాలు రావట్లా, పోయినాయి రోజులు. మా తహతహ అంతా మాకు వచ్చిన పని ఇది ఒకటే, సినిమా తీయటం, సినిమా చూపించడం, చప్పట్లు కొడితే ఏడవటం నవ్వటం తప్ప మాకు ఇంకోటి రాదు సార్. మాకు ఇంకో పని రాదు, మాకు సినిమా చేయటం వచ్చు. ప్రతి వృత్తికి మీరు వాల్యూ ఇస్తున్నారే, సినిమా వృత్తికి కూడా వాల్యూ ఇవ్వాలిగా. మాకు కూడా ఒక ఆహారం ఉండాలి, మాకు ఇల్లు వాకిలి కుటుంబం పిల్లలు పిల్ల జల్ల ఉండాలిగా మాకు కూడా. మేము రోగిష్టి వాళ్ళం అయిపోతున్నాం రోజు రోజుకి. మాకు ప్రతిరోజు పైరసీ అనే రోగం వచ్చేస్తుంది, ఎయిడ్స్ కంటే భయంకరమైంది ఇది. ఈ పైరసీ చేసేవాళ్ళు ఉన్నారు చూసారా, అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి ఎయిడ్స్ తెచ్చుకుని మాకు వచ్చింది కదా పక్కన వాళ్ళకి కూడా వస్తే బాగుంటుంది అని చెప్పి అందరికీ పంచుతున్నారు నా కొడుకులు వీళ్ళందరూ. వీళ్ళు సార్ ఇలాంటి పైరసీని ఎంకరేజ్ చేయటం మహాపాపం అండి. ఫోన్లోను, కంప్యూటర్లోను, స్క్రీన్స్లోను, ఆఫీసులో స్క్రీన్స్లోను చూసేసి వచ్చేసిన సినిమా కథ కోసమే సినిమాకి వస్తే మొదటి రోజు రివ్యూ వాడు రాసేస్తాడు కథ, ఇదిరా కథ అని. మమ్మల్ని తిడుతూ బండబూతులు తిడుతూనో పెంచుకుంటూనో బాగుందనో we respect it, అది ఆయన వృత్తి. We respect each and every reviewer, I hats off to them. వాళ్ళు కూడా మా ఇండస్ట్రీలో భాగం. అది కాదు కదా సినిమా అంటే. సినిమా అంటే ఒక ఎక్స్పీరియన్స్, ఒక ఫీలింగ్. జేబులో పర్సులో దేవుడి ఫోటో పెట్టుకున్న దానికి, గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టిన దానికి ఎంత ఎఫెక్ట్ తేడా ఉంటుందండి. ఆ రోజంతా మనం అద్భుతంగా ఫీల్ అవుతాం. మన కష్టం వస్తే గుడికి వెళ్తామే, మన కష్టం వస్తే హాస్పిటల్కి వెళ్తామే, మనకు ఆనందం వస్తే సినిమాకి వెళ్తామే అని ఉంటుందిగా మనకి. ఇంట్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మందులు వేసుకున్నట్టు, ఇంట్లో నలిగిపోయిన ఫోటో చూసుకుంటున్నట్టు సినిమా చూసుకుంటే ఎఫెక్ట్ ఉంటుందా? వంద మంది కలిస్తే సినిమా సార్, అంటే వంద కుటుంబాలు కలిస్తే సినిమా. ఒక డిపార్ట్మెంట్కి నలుగురు ఉంటారు, అసిస్టెంట్ డైరెక్టర్లు ఐదుగురు ఉంటాం, ప్రొడక్షన్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఐదుగురు ఉంటాం, క్రేన్ డిపార్ట్మెంట్ ఐదుగురు ఉంటాం, ఒక ట్రాలీ డిపార్ట్మెంట్ ఐదుగురు ఉంటాం, అన్నాలు పెట్టేవాళ్ళు ఐదుగురు ఉంటారు. మాకు అన్నింటికి పది మంది, ఐదుగురు పది మంది, ఐదుగురు పది మంది ఉంటాం. పైరసీ వచ్చేసింది అనుకోండి, కలెక్షన్లు తగ్గిపోతాయి. కలెక్షన్లు తగ్గిపోతే బడ్జెట్లు తగ్గిపోతాయి. బడ్జెట్లు తగ్గిపోతే మాకు ఐదుగురు పని ఇద్దరు చేయాల్సి వస్తుంది. అంటే ముగ్గురు జీవితాలు రోడ్డు మీదకి వచ్చేస్తాయి.
కృష్ణానగర్ నుంచి జూబ్లీహిల్స్ వెళ్దాం అనుకున్నాడు, ఊరి చివరి గుడిసేసుకు ఉండాల్సి వస్తుంది. పిల్లలు చదువులు ఉండవు, హాస్పిటల్లో మందులు ఉండవు. ఈ జీవితం, ఈ ప్రపంచం గొప్పతనం ఏంటంటే సార్, కష్టాలకి అడ్రస్ ఉండదు సార్. కష్టాల గురించి ఎవడు చెప్పుకోడు. నాశనం అయిపోయాడు గురించి చరిత్రలో కలిసిపోతారు తప్ప చరిత్రలో బయటికి రారు. మాకు లెక్కలు ఉండవు, ఇంతమంది నాశనం అయిపోయారు అని. ప్రతి శుక్రవారం నాడు నాలుగు కుటుంబాలు కూలిపోయి ఇండస్ట్రీలో బతుకుతున్నాం మేము. కింద ఎగ్జిబిటర్లకు ఫోన్ చేస్తే, ఏంటి సార్ సినిమా బ్రహ్మాండంగా ఉంది, చాలా మంచి సినిమా తీశారు కృష్ణ గారు, రవి గారు మంచి సినిమా తీశారు, కానీ పైరసీ వచ్చేసింది సార్, ఏంటి సార్ మా పరిస్థితి అంటున్నారు వాళ్ళు. ప్రొడ్యూసర్ గారికి ఫోన్ చేసేవాడు పొద్దున, అన్నయ్య ఎలా ఉంది కలెక్షన్ అని, పైరసీ కలెక్షన్లు బాగున్నాయి అన్నాడు ఆయన. ఎవరికి చెప్పుకోవాలి సార్? చివరికి ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, నాలుగు డబ్బులు తీసుకుని సినిమాలో వేషం వేద్దాం, నాలుగు డబ్బులు తీసుకుని సినిమాలో హీరోగా చేద్దాం అనుకున్న మా హీరోలు కూడా మహానుభావులు, వాళ్ళందరికీ నమస్కారం పెట్టాలి. వాళ్ళు స్టేక్ హోల్డర్స్గా మారుతున్నారు ప్రొడ్యూసర్ని సేవ్ చేయడానికి. పర్వాలేదండి సినిమా తీయండి, మీకు లాభం వచ్చినప్పుడు ఇవ్వండి సార్ మాకు, స్టేక్ హోల్డర్స్గా మారుస్తున్న సినిమాని సేవ్ చేయడానికి. మా అన్నం, మా నోటి దగ్గర అన్నం ఇది. ఇది ఇది ఆవేదన, బాధ, ఆవేశం, ఆక్రోశం అన్నీ కలుపుకుని సర్వైవల్ కోసం చెప్తున్న మాటలు సార్. మాకు కోట్లు వద్దు, మాకు బిల్డింగ్లు వద్దు, మాకు సుఖాలు అద్భుతాలు లేవు ఇక్కడ. అన్ని కళలు, అన్నీ మీరు చూస్తున్న రంగుల ప్రపంచంలో సుఖాలన్నీ కూడా భ్రమ. ఇక్కడ మేము పడుతున్న కష్టాలు, మేము ఎగ్జిస్టెన్స్ కోసం మేము పడుతున్న తాపత్రయం, ఇవన్నీ మా దగ్గర నుండి ఇప్పుడు మేము రోడ్ల మీద కొన్ని వందల మంది షార్ట్ ఫిల్మ్స్ తీసామని, యాక్టింగ్లు చేస్తాం, అసిస్టెంట్ డైరెక్టర్లు పని చేస్తాం అంటే మేము చేతులు దండం పెడుతున్నారు, ఎవరు పనులు చేసుకుంటారు నాయన, ఇక్కడ ఏమీ లేదురా, ఇక్కడ ఏమీ లేదు, అంతా భ్రమ నాటకం, ఇక్కడ అంతా ఏమీ లేదు. శుక్రవారం శుక్రవారం గుండె పడిగిపోతున్నాం మాకు. ఫస్ట్ మాకు ఏమనిపిస్తుంది సార్, శుక్రవారం సినిమా రిలీజ్ అవుతుంది, ఓపెనింగ్స్ వస్తాయి హీరోలకి, ఆ తర్వాత శని ఆదివారాలు ఫ్యామిలీస్ వస్తారు, మూడు రోజులు బాగుంటే చాలు, సోమవారం నుంచి రెగ్యులర్ ఆడియన్స్ వస్తారు అని వన్ వీక్లోకి వచ్చేసింది సినిమా. అలాంటిది శుక్రవారం మ్యాట్నీకే టీవీల్లో కంప్యూటర్లో వస్తే ఇంక మేము ఏమైపోవాలి సార్? కోట్లు కుమ్మరించిన వాళ్ళం, మాకు ఇంక దిక్కు లేదా? వేరే వృత్తులు చూసి మా వేరే పనులు రావు సార్ మాకు. అన్ని పనులు పక్కన పెట్టి ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా మేము ఇక్కడ పనులు ఉన్నాం. ఈ ఆర్టే చచ్చిపోతుంది సార్. సినిమాలు వచ్చి నాటకాలు తగ్గిన అంటున్నారు చూసారా, పైరసీ వచ్చి అన్ని కళలు చచ్చిపోతున్నాయి. You are going to dooms. దయచేసి మీకు చేతులు నమస్కారం చేస్తాను సార్, మీరు సినిమాని థియేటర్లో చూడండి, థియేటర్ ఎక్స్పీరియన్స్ పొందండి సార్. థియేటర్లో వంద రూపాయలు టికెట్ ధర, వంద రూపాయలు. టొమాటో కిలో వంద రూపాయలు ఉన్నాయి. ఉల్లిపాయలు ఎప్పుడు ఏ రేట్ వస్తాయో తెలియదు మనకి.
కిలో మాంసం ఎంతో తెలియదు మనకి, ఏ రోజు ఎంత మారిపోతుందో రేటు. మనకి వంద రూపాయలు సార్ టికెట్. ఈరోజు ఇన్ఫ్లేషన్లో, ఈరోజు కాస్ట్ ఎఫెక్టివ్లో వంద రూపాయలు చాలా తక్కువ. మేము టికెట్ల రేట్లు పెంచమని గవర్నమెంట్ని ప్రాధేయపడుతుంటే వాళ్ళ మొహంలో చిరునవ్వు ఉంది. ఎవరు వస్తే కదరా టికెట్ల రేట్లు పెంచేదన్న ఎక్స్ప్రెషన్ మాకు కనిపిస్తుంది ప్రభుత్వాల నుంచి. ఒక వంద రూపాయలతో సినిమాకి వెళ్తే ఉండే ఎక్స్పీరియన్స్, ఒక ఎఫెక్టు, మీరు ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ పొందడమే కాకుండా మాకు ఒక బెటర్ లైఫ్ ఇస్తారు, బెటర్ సినిమాని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. We pray with open heart, with wet eyes and folded hands. Please watch cinemas, film movies in cinemas. Cinema థియేటర్స్కి వెళ్ళండి. అడుక్కో థియేటర్ వస్తుంది సార్, మంచి మంచి మల్టీప్లెక్స్లు కడుతున్నారు. కానీ వాళ్ళందరూ కూడా సార్ మనము సినిమా మీద ప్రేమతో థియేటర్లు కడుతున్నాం సార్, ఎక్కడ సార్ ప్రేక్షకులు ఎక్కడ? అది సార్ మా పరిస్థితి. సినిమాకి ఇష్టం. ఇప్పుడు పైరసీలో సినిమా చూసేవాళ్ళందరికీ సినిమా ఇష్టమే, వాళ్ళందరూ గొప్ప ప్రేక్షకులే. సినిమాని ఎంకరేజ్ చేసి, సినిమాని ఎంజాయ్ చేసి, సినిమాని ఆర్ట్ని ఎంకరేజ్ చేసే ప్రేక్షకులే వాళ్ళు. వాళ్ళు థియేటర్లకు వస్తే కదా ఆ ప్రే వాళ్ళ ఎంకరేజ్మెంట్కి విలువ. వాళ్ళు థియేటర్కి రాకుండా ఫోన్లో, బస్సుల్లో, టూరిస్ట్ బస్సులు వాళ్ళు సినిమాలు వేసేస్తున్నారు సార్. వాళ్ళకి ఏం చెప్పాలి? వాళ్ళు బ్రేకులు బాగున్నాయా, వాళ్ళ గేర్లు బాగున్నాయా, వాళ్ళ బస్సుల కండిషన్ బాగున్నాయా అని ప్రభుత్వం క్వశ్చన్ చేస్తే సరిపోతుందా? వీళ్ళు పైరసీ సినిమాలు వేస్తున్నారా అని పరిస్థితి వస్తుందా? పైరసీ సినిమాలు తే వాళ్ళు వేస్తుంటే ఆ బస్సు కండక్టర్లు ఏమనాలి, బస్సు డ్రైవర్లు ఏమనాలి, బస్సు ఆర్గనైజర్స్ ఏమనాలి సార్? ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ. ఒక టెలిఫోన్ కొనుక్కోవడానికి వెళ్తే ఇవాళ సినిమా, ఈ వారం సినిమాలు వేసేస్తాం సార్ అన్నాడు టెలిఫోన్ అమ్మేవాడు. టెలిఫోన్లో లోడ్ చేస్తున్నారు. మన దేశంలో పైరసీ రూల్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద శిక్షలు వేస్తూ ఉంటున్నారు చూసిన వాళ్ళని, చేసిన వాళ్ళని. విదేశాల్లో రకరకాలుగా ఉన్నాయి రూల్స్. కొన్ని చోట్ల రూల్స్ లేని చోట నుంచి కొంతమంది దుర్మార్గులు ఒక అమ్మకి అబ్బకి పుట్టన్న నా కొడుకులు చేసే పైరసీ ఇది. అలాంటి వాళ్ళు చేస్తున్న పనులు ఇవి. దయచేసి మా సినిమా jawan ఇంటికొక్కడు, ఇంటికొకటి నిలబడాలి ఏ సమస్య వచ్చినా అని చెప్పా, నిలబడుతున్నారు. దయచేసి పైరసీకి ఎదుర్కొన్న ఇంటికొకటి నిలబడండి. మీ సినిమాని, మా సినిమాని, మనందరి సినిమాని ఇంటిల్లిపాదికి థియేటర్స్లో చూడడానికి ఎంకరేజ్ చేయండి. మీకు నా నమస్కారం.